She will be deserve భయ్య. నిజంగా టాప్ 5లో మిగతా లేడీస్ అంతమంది ఉన్నా సరే తను టాప్ 5కి వచ్చింది అని అంటే definitely she is a good gamer. But మరీ అంత అలా అని కాదు, గేమ్స్ విషయానికి వచ్చి కొంచెం అయిపోతుంది తప్ప మాట్లాడే విషయంలో చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతుంది.
ఓకే బ్రదర్, ఇప్పుడున్న ముక్కు అవినాష్ ఎందుకు టాప్ 1లో ఉండాలని మీరు అనుకుంటున్నారు?
ముక్కు అవినాష్ అనే అతను టాప్ 1లో
ఉండకపోవడానికి రీజన్స్ అంటే మీరు ఏం చెప్తారు?
నేను యాక్చువల్గా చెప్పాలంటే రోహిణి పాపం ముక్కు అవినాష్ టాప్ 1లో ఉండడం వల్లే, అదే ఇది ఏంటి టాప్ 5లో ఫస్ట్ తను కంటెండర్ అవ్వడం వల్లే రోహిణి అయిపోయిందని నేను అనుకుంటా.
టాప్ 5లో ఉండడం వల్ల.
Because నిజంగా కూడా ఆ ముక్కు అవినాష్ ఎలిమినేషన్లో ఉంటే రోహిణి సేవ్ అయ్యేది, ముక్కు అవినాష్ వెళ్ళిపోయి ఉండే సందర్భాలు ఉన్నాయి నాకు తెలిసి.
ఓకే బ్రదర్, ఇప్పుడున్న వాళ్ళలో టాప్ 2 వీళ్ళిద్దరి మధ్యలో టైటిల్ అంటే ఎవరా ఇద్దరు?
అందరికీ తెలిసిందే కదా భయ్య, మీరే చెప్పండి, మీరు ఎవరు అనుకుంటున్నారు?
మీరు చెప్పండి బ్రో, మేము మీరు
మీ మీ అభిప్రాయం చెప్పు బ్రో.
అందరి అభిప్రాయం అదే ఉంది. మీరు పోల్స్ తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా గౌతమ్ నిఖిలే ఉంది.
ఎవరెవరు?
నిఖిలా?
గౌతమ్ నిఖిల్ ఇద్దరి మధ్య
మరి నబిల్ కూడా బాగా ఆడాడు ఎన్ని రోజులు, మరి నబిల్ ఎందుకు అందరూ సపోర్ట్ చేయలేదు?
ఏ గేమ్ ఆడాడు చెప్పండి?
నబిల్ ఫస్ట్ నుంచి చాలా స్ట్రాంగ్ ఆడాడు, మరి అతను ఎన్ని రోజులు ఎలా వచ్చాడు ఇంత లాంగ్?
ఏ గేమ్ ఆడాడు?
టాకింగ్ బాగుంది.
ఎలిమినేషన్ వచ్చినప్పుడు నబిల్ అనేవాడు బయటకు వస్తాడు తప్ప ఏ గేమ్ బాగా ఆడాడో ఒక గేమ్ బాగా ఆడాడని చెప్పండి.
మీకు ఆడినట్టు అనిపించలేదు,
నార్మల్గా ఆడాడు కానీ తను గెలిచింది కానీ తను
ఈ గౌతమ్ నిఖిల్లో ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
గౌతమ్ అవ్వాలని కోరుకున్నాను.
Gautam.
Gautam అవ్వాలని.
Okay, thank you.
ఎందుకనంటే తను మీరు చూడండి సీజన్ మొత్తం మీద తను మధ్యలో నుంచి వచ్చాడు అనేది ఒకటి తప్ప ప్రతి దాంట్లో he deserve. Game ఆడే విషయంలో కానివ్వండి, మాట్లాడే విషయంలో కానివ్వండి, తను తప్పు అదే చెప్తున్నాం, we are humans.
బాగా అగ్రెసివ్ అవుతున్నాడు అనుకుంటున్నారు.
So ఒకవేళ మనం తప్పు చేయడము తప్పు కాదు, తప్పు చేసిన దాన్ని ఒప్పుకొని సారీ చెప్పడానికి చాలా ఇది ఉండాలి. సో అది గౌతమ్ చెప్తూ ఉంటాడు.
ఓకే బ్రదర్, ఇప్పుడు గౌతమ్ అనే వ్యక్తికి మణికంఠ సెకండ్ లైఫ్ ఇచ్చాడు అనుకోవచ్చా?
నిజంగా నిజంగా ఇచ్చినట్టే కదా. ఇప్పుడు అతను ఆ రోజు మణికంఠ అనే పర్సన్ సెల్ఫ్ ఎఫెక్టెడ్ అవ్వకపోతే జరిగేది అదే కదా. సో దాన్ని బేస్ చేసుకుంటే సెకండ్ లైఫ్ ఇచ్చినట్టే, కానీ తనే వెళ్ళిపోయాడు కాబట్టి సో దాన్ని మనము తనకు వచ్చింది అనుకోవాలి కానీ తను ఇచ్చాడని అనుకోకూడదు. సో మణికంఠ ఇచ్చాడనే దానికన్నా సెకండ్ లైఫ్ గౌతమ్కి వచ్చింది అని అనుకోవాలి అంతే, సెల్ఫ్ ఎఫెక్టెడ్ అవ్వడం వల్ల.
అంతేనా? అంటే ఇప్పుడు గౌతమ్ అనే వ్యక్తి ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ అయ్యే వ్యక్తి ఈరోజు టాప్ 1 పొజిషన్కి వచ్చాడు అంటే అతని సక్సెస్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఎస్, నిజం చెప్తున్నాను కదా, తను ఏదైతే బిలీవ్ చేశాడో, నేను నాలా ఉండాలి, నేను ఏదైతే చెప్పాలనుకున్నానో చెప్తాను, నేను ఏదైతే ఒకటి రాంగ్గా జరుగుతుందంటే దాంట్లో నేను ప్రశ్నించే తత్వం ఉంటుందో, నేను చేయాలని అనుకున్నది ఏదైతే ఉందో.
ఒక ఇన్స్పిరేషన్ అనుకోవచ్చా?
సో తను యాక్చువల్గా పాపం లాస్ట్ సీజన్ కూడా టాప్ 5లో ఉండాల్సిన కంటెస్టెంటే. మీరు లాస్ట్ సీజన్లో శివాజీ గారిని ఎవరైనా ఒక మాట ఎప్పుడైనా అన్నారు ఎవరైనా? సో శివాజీ గారిని కూడా ప్రశ్నించిన ఒకే ఒక వ్యక్తి గౌతమ్.
అంటే హీరో టు జీరో అయిన వ్యక్తి, జీరో టు hero అయిన వ్యక్తి మణికంఠ మన నా గౌతమ్ అని చెప్తారు.
0 to hero గౌతమ్. నిజంగా గౌతమే కదా. ఇప్పుడు లాస్ట్ సీజన్ మీరు చూసుకుంటే ఎవరైనా శివాజీ గారిని ప్రశ్నించారా? ప్రశ్నించలేదు, ఏం చేయలేకపోయారు. సో ఎవరైనా సరే ఈవెన్ నాగార్జున గారిని కూడా ఏదైనా ఉంటే నేను ఇట్లా ఉంటాను సార్ అని చెప్తాడు. సో కాబట్టి నిజంగా అతను విన్ అవ్వాలి. హీరో నుంచి జీరో నుంచి హీరో అయ్యాడని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా హీరో అవుతాడు. నిజ జీవితంలోనే కాదు, ఇప్పుడు బిగ్ బాస్ కూడా ఖచ్చితంగా తను విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much అన్న.